Praveen Pagadala గారి యొక్క మృతి అది శారీరక కుటుంబానికి కానీ, అదేవిధంగా క్రైస్తవ ఆత్మీయ కుటుంబానికి కానీ అదంత తీరని లోటు. అది ఆయన మరణ వార్త ఉన్న దగ్గర నుంచి కూడా నేను ఇప్పటికి కూడా ఇంకా కోలుకోలేకపోతున్నాను. అయితే ఈ యొక్క సందర్భంలో అప్పుడు ఆ యొక్క వార్త ఉన్న దగ్గర నుంచి కూడా దేవుని దగ్గర నేను ప్రార్థన చేస్తూ ఉన్నాను. ఎందుకంటే ఇప్పుడు తన కుటుంబానికి, అంటే శరీర కుటుంబానికి, ఆత్మీయ కుటుంబానికి కూడా ఆదరించే వాళ్ళు కావాలి, ఆదరణ కావాలి. అదేవిధంగా ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో చాలా రకాల వీడియోస్ విన్నటువంటి పరిస్థితుల్లో మనుషులకు ఆదరణ కూడా కావాలి, అదేవిధంగా వాగ్దానం కూడా కావాలి. ప్రార్థన చేస్తున్న క్రమంలో దేవుడు నాకు కీర్తన 112 చూపిస్తడం జరిగింది. నేను పెద్ద బోధకుని కాదు, అలాగే పెద్ద విశ్వాసిని కాదు, ఒక సామాన్యమైనటువంటి విశ్వాసిని. ఇటువంటి పరిస్థితుల్లో ఈ వాక్యం అందరితోనూ కూడా పంచుకోవాలి. తద్వారా అనేక మంది ఆదరించబడతారు, ఎస్పెషల్లీ వారి కుటుంబీకులు అనే ఉద్దేశంతో నేను ఈ యొక్క వీడియోని చేస్తాం జరుగుతుంది. మనం కనుక కీర్తన కనుక చూసినట్లయితే కీర్తన ఈ విధంగా చెప్తా ఉంది: యెహోవాను స్తుతించుడి, యెహోవాయందు భయభక్తులు కలవాడు, ఆయన ఆజ్ఞలను బట్టి అధికంగా ఆనందించేవాడు ధన్యుడు. సహోదరుడు చూసినట్లయితే ఆయన ఆజ్ఞను బట్టి ఎంతో అధికంగా ఆనందించాడు. దేవుడు పరిచర్యకు వెళ్ళమంటే వెళ్ళినాడు, ఆనందంతో వెళ్ళాడు. అలాగా తనకిచ్చిన పిలుపు ఏర్పాటును ఎంతో ఆనందంగా చేసి దేవునికి ఆజ్ఞను నెరవేర్చినటువంటి వాడుగా ఉండి ఆయన ధన్యుడైనాడు. ఆయన అయితే అటువంటి ధన్యుడైనటువంటి వాని యొక్క సంతానం ఎలా ఉంటుందంటే, వాని సంతతి వారు భూమి మీద బలవంతులగుదురు, యథార్థవంతుల వంశపు వారు దీవింపబడుదురు. ఇది బోత్ ఆయన భౌతిక సంబంధమైన కుటుంబానికి అలాగే ఆత్మ సంబంధం కుటుంబానికి కూడా ఒక ఆదరణ, ఒక వాగ్దానం. అది వారి సంతానం వారు తప్పకుండా బలవంతులు అవుతారు, వారి పిల్లలు. అదేవిధంగా ఆయన వారసులంగా, క్రైస్తవ వారసులంగా మనం యథార్థవంతంగా ఉన్నటువంటి వంశంగా ఉన్న మనం దీవింపబడతామని వాగ్దానం దేవుడిస్తా ఉన్నాడు. కలిమియు సంపదయు వాని ఇంట నుండిను, వాని నీతి నిత్యము నిలుచును. ఇది వారి కుటుంబానికి నిజంగా చదివినప్పుడు నేను చాలా దేవునికి కృతజ్ఞతలు చెల్లించాను. ఎందుకంటే దేవుడు వారి కుటుంబాన్ని గురించినటువంటి ఆలోచనలు ఇచ్చే వాగ్దానం ఎంతో శ్రేష్టమైంది. యథార్థవంతులకు చీకటిలో వెలుగు పుట్టును, వారు కటాక్షమును వాత్సల్యతయు నీతియు గలవారు.
దయాళులను అప్పించేవారును భాగ్యవంతులు. ఆయన కూడా చూసినట్టయితే సహోదరుడు అనేక మందికి దయ చూపించాడు. అనేక మందికి ఆర్ఫన్స్ కానీ, లేదంటే ఈ బయట సహాయం లేక దయనీయ పరిస్థితులు ఉన్న వాళ్ళకి కానీ ఆయన సహాయం చేసిన వాడు ఉన్నాడు. అటువంటి వాడు భాగ్యవంతుడైనాడు. ఆయన ఈ లోకంలో భాగ్యవంతుడైనాడు. ఇప్పుడు పరలోక రాజ్యంలో ఉండి దేవుని దగ్గర కూడా ఆయన భాగ్యవంతుడైనాడు. వారి యొక్క సంతానము తరతరాలు కూడా ఆ విధంగా ఉంటారని దేవుడు వాక్యం సెలవిస్తూ ఉంది. ముఖ్యంగా న్యాయ విమర్శలో వారి వ్యాజ్యం గెలుచును. ఇప్పుడు మనం అందరం కూడా న్యాయం కోసం ఎదురు చూస్తూ ఉన్నాం. ఈ లోకంలో అధికారులు, నాయకులు కూడా దేవుడు వారి దగ్గర నుంచి న్యాయం తెప్పించగలడు. ఒకవేళ వాళ్ళు దేవుని ఆజ్ఞకు లోబడిన పోయినప్పటికీ పరలోక రాజ్యంలో అయితే ఆయన వ్యాజ్యం తప్పకుండా గెలుస్తుంది. ఇది ఎంతో గ్రేట్ హోప్, ఇది మనకు ఎంతో గొప్ప నిరీక్షణ. అటు వారు ఎప్పుడునూ కదిలింపబడరు, నీతిమంతులు నిత్యము జ్ఞాపకంలో నుందురు. సహోదరుడు ఎప్పుడు కూడా మనకు జ్ఞాపకంలో ఉంటాడు. ఇక్కడి నుంచి మొదలుకొని అనేక మంది బోధల్లో కానీ, అనేక మందికి మాదిరికరంగా కానీ ఆయన ఉంటాడు. అదేవిధంగా ఇంకా చూస్తే కనుక ఆఖరి రెండో వచనాలు కూడా చూస్తే, వాడు దాతృత్వం కలిగి బీదలకిచ్చును, వాని నీతి నిత్యము నిలుచును, వాని కొమ్ము ఘనత నుండి హెచ్చింపబడును. దేవుడు చెప్పిన పనులు చేస్తా దేవుడిని ఆయన హెచ్చించినాడు. ఆయన మరణంలో కూడా దేవుడు ఆయన హెచ్చించాడు. ఆయన ఎప్పుడూ హెచ్చింపబడే ఉంటాడు. భక్తిహీనులు దాన్ని చూచి చింతపడుదురు, వారు పండ్లు కొరుకుచు క్షీణించిపోదురు, భక్తిహీనుల ఆశ భంగమైపోను. వాళ్ళు ఏదో చేద్దాం అనుకుంటుంటారు భక్తిహీనులు. క్రైస్తత్వం లేకుండా చేస్తానని కూడా ఒకడు, ఇంకోటి ఏదో చేస్తానని కూడా అని కూడా ఒకడు. ఇవన్నీ వాళ్ళ ఆశలు, పిచ్చి ఆశలు. అయితే వాక్యం ఏం సెలవిస్తూ ఉందంటే వాళ్ళకి ఆశ భంగమైపోతుంది. వారు ఆ విధంగా పండ్లు కొడుకుచొనే క్షీణించిపోతారు. ఇంకా kraistavulu సహోదరుడి యొక్క కుటుంబం, ఈ క్రైస్తవ సహోదర సహోదరులు అభివృద్ధి పొందడం చూసి, వారు ఘనపరచబడడం చూసి వారు చింతపడతారట. ఇది ఎంతో శ్రేష్టమైన దేవుని యొక్క vaagdhaanam, మనకి శ్రేష్టమైన aadarana. ఆయన లేనటువంటి ప్లేస్ ఎవరు కూడా భర్తీ చేయలేరు. అయితే దేవుని యొక్క vaagdhaanam, ఆయన aadarana మనకి బలం చేకూరుస్తుంది. మనం దేవుని మీద ఆధారపడదాం, దేవునికి ప్రార్థన చేద్దాం న్యాయం జరగాలని. అంతమాత్రం కాకుండా కుటుంబం ఆదరణ కొరకు విడవబడిన పరిచర్య, విడవబడినటువంటి క్రైస్తవ సమాజము, ముందున్న పరిచర్య, ఇవన్నిటి విషయంలో కూడా మనం ఎడతెగక దేవుని దగ్గర ప్రార్థన చేద్దాం. ఈ యొక్క వాగ్దానం చేపట్టి ప్రార్థన చేద్దాం. అప్పుడు వాగ్దానం చేసిన రీతిగా మనం ఇంకనూ హెచ్చింపబడతాం. భక్తిహీనులు మనం చూసి చింతపడాలి, వారు పండ్లు కొరుక్కుంటూ క్షీణించిపోవాలి, వాళ్ళ ఆశ భంగం అయిపోవాలి. ఈ యొక్క వాగ్దానం నెరవేరడం మనం చూసి దేవుని మనం స్తుతించుదుము గాక. ఆ విధంగా దేవుడు మనల్ని ఆశీర్వదించును గాక. మీరు ఎవరైనా వీలుంటే కుటుంబీకులు కూడా అదే షేర్ చేయండి. ఇది కేవలం ఏంటంటే అందరూ కూడా ఆదరించబడాలి, బలపరచబడాలంటే ఉద్దేశం అంతే తప్ప వేరొకటి ఏమి కాదు. ఆ విధంగా మనం ముందుకెళ్దాం కలిసి దేవుని మీద ఆధారపడి. దేవుడు మనల్ని అందరినీ దీవించును గాక, మనతో కూడా ఉండును గాక. ఆమేన్.